శ్రీ అరుణాచల శివం, శ్రీ కరుణాచల శివం. శ్రీ అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం పంచలింగేశ్వర పీఠం 3 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. మేము మీ అరుణాచల దాసులం శ్రీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి నిత్యము ప్రతిరోజు 12 రకాల రుచికరమైన వంటకాలతో సాధువులకి, గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి, స్వాములకి, దీక్షాపరులకి ఎందరికో ఆకలి తీర్చే మహాయజ్ఞ కార్యక్రమంలో ఎందరో మహాత్ములు, మహానుభావులు వారి సహృదయమైన హృదయంతో దానం చేస్తున్న దాన ధర్మాలతోనే ఇంతటి మహాయజ్ఞ కార్యక్రమాన్ని కన్నుల పండగగా అంగరంగ వైభవంగా ముందుకు తీసుకెళ్తున్నాము. ఎందరో మహాత్ములు అందిస్తున్న ఈ దాన ధర్మం వల్లనే ఈరోజు ఇంతటి మహాయజ్ఞ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, సుఖీభవ సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీ కుటుంబ సభ్యులకి, మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి షేర్ చేయండి. 10 మందికి దానము చేసే ఈ మహాయజ్ఞంలో వారికి అవకాశం కల్పించే భాగ్యస్వాముల్లో మీరు భాగ్యస్వాములు అవుతారని ఆశిస్తూ శ్రీ అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం పంచలింగేశ్వర పీఠం 3 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ యమలింగం దాటిన తర్వాత పాత నంది మండపం పక్కన పోలీస్ స్టేషన్ ఎదురుగా 4 రోడ్ల కూడలిలో ఉన్న మన ఆశ్రమానికి విచ్చేస్తున్న భగవద్భక్తులందరికీ, దానం చేస్తున్న దాతలందరికీ కూడా శ్రీ అపిత కుచాంబా సమేత శ్రీ అరుణాచలేశ్వరిని దివ్యమంగళ శాసన ఆశీస్సులు అందజేస్తూ జగద్గురు ఆదిశంకరాచార్య నమో నమః. జై బోలో భారత్ మాతాకి జై, జై గోమాత, హరి ఓం నమో నారాయణాయ నమః. శ్రీ అరుణాచల శివం కరుణాచల శివం, హరి ఓం.
శ్రీ అరుణాచల శివం, శ్రీ కరుణాచల శివం. శ్రీ అరుణాచల నిత్య అఖండ జ్యోతి క్షేత్రం పంచలింగేశ్వర పీఠం, శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్, శ్రీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI వారి ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా అరుణాచలంలో 12 రకాల రుచికరమైన వంటకాలతో సాధువులకి, గిరి ప్రదక్షిణ చేయు భక్తులకి ప్రతిరోజు ఎంతో భక్తితో అన్నప్రసాద సేవ చేసే భాగ్యం కలగటం పూర్వజన్మ సుకృతం. అరుణాచలంలో నిరంతరం మహాయజ్ఞంగా కొనసాగుతున్న పరమ పవిత్రమైన అన్నప్రసాద సేవకు ఎందరో దాతలు, భక్తులు వారి వారి శక్తికి తగ్గట్లుగా శ్రీ అరుణాచలేశ్వరుని బిడ్డలుగా భక్తితో అన్నప్రసాద సేవకి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంతటి గొప్ప కార్యక్రమం దాతల సహకారం వల్లనే సాధ్యమవుతోంది. ఈరోజు అనగా జనవరి 18వ తేదీ 2025 విశేష దాతలు ఆవుల శ్రీనివాస్ గారు, అలాగే 501 రూపాయి మరియు 201 రూపాయి యథాశక్తి ఆశ్రమం వద్ద మరియు ఆన్లైన్ ద్వారా దానం చేసిన దాతల వివరాలు: నారా మల్లేశ్వరి గారు, గురుశంకర్ గారు, మధుబాబు గారు, జయప్రకాష్ నారాయణ రెడ్డి గారు, సూర్యప్రకాష్ గారు, నరేంద్ర గారు, అశోక్ గారు, నాగార్జున గారు, ప్రసన్న గారు, శ్రీధర్ గారు, సుబ్రహ్మణ్యం గారు, శేషు గారు, గోవిందరాజు గారు, వరాహ మౌషిక్ గారు, మల్లేశం గారు, రాజ షణ్ముగన్ గారు, కార్తీక్ రెడ్డి గారు, అశోక్ గారు, రాజేందర్ గారు, వెంకటేశ్వర్లు గారు, మధుసూదన్ గారు, చెన్నారెడ్డి గారు, ఎన్ఎన్ బ్రదర్స్, రాజేశ్వరి గారు, రంగస్వామి గారు. ఇలా ఈరోజు దాతలు అందించిన దానం వల్లనే ఎంతో భక్తితో అన్నప్రసాద సేవ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇలానే ప్రతి ఒక్కరూ వారి వారి భక్తికి శక్తికి అనుగుణంగా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొని అరుణాచలేశ్వరుని అనుగ్రహం పొందండి. దానం చేసిన దాతలందరూ సుఖీభవ, సుఖీభవ, సుఖీభవ. ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. జై శ్రీరామ్, జై సీతారాం, జై గోమాత, భారత్ మాతాకి జై. శ్రీ అరుణాచల శివం, శ్రీ కరుణాచల శివం.
శ్రీ అరుణాచల శివం, శ్రీ కరుణాచల శివం. శ్రీ అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం పంచలింగేశ్వర పీఠం 3 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. మేము మీ అరుణాచల దాసులం శ్రీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి నిత్యము ప్రతిరోజు 12 రకాల రుచికరమైన వంటకాలతో సాధువులకి, గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి, స్వాములకి, దీక్షాపరులకి ఎందరికో ఆకలి తీర్చే మహాయజ్ఞ కార్యక్రమంలో ఎందరో మహాత్ములు, మహానుభావులు వారి సహృదయమైన హృదయంతో దానం చేస్తున్న దాన ధర్మాలతోనే ఇంతటి మహాయజ్ఞ కార్యక్రమాన్ని కన్నుల పండగగా అంగరంగ వైభవంగా ముందుకు తీసుకెళ్తున్నాము. ఎందరో మహాత్ములు అందిస్తున్న ఈ దాన ధర్మం వల్లనే ఈరోజు ఇంతటి మహాయజ్ఞ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, సుఖీభవ సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీ కుటుంబ సభ్యులకి, మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి షేర్ చేయండి. 10 మందికి దానము చేసే ఈ మహాయజ్ఞంలో వారికి అవకాశం కల్పించే భాగ్యస్వాముల్లో మీరు భాగ్యస్వాములు అవుతారని ఆశిస్తూ శ్రీ అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం పంచలింగేశ్వర పీఠం 3 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ యమలింగం దాటిన తర్వాత పాత నంది మండపం పక్కన పోలీస్ స్టేషన్ ఎదురుగా 4 రోడ్ల కూడలిలో ఉన్న మన ఆశ్రమానికి విచ్చేస్తున్న భగవద్భక్తులందరికీ, దానం చేస్తున్న దాతలందరికీ కూడా శ్రీ అపిత కుచాంబా సమేత శ్రీ అరుణాచలేశ్వరిని దివ్యమంగళ శాసన ఆశీస్సులు అందజేస్తూ జగద్గురు ఆదిశంకరాచార్య నమో నమః. జై బోలో భారత్ మాతాకి జై. జై గోమాత. హరి ఓం నమో నారాయణాయ నమః. శ్రీ అరుణాచల శివం కరుణాచల శివం. హరి ఓం.
శ్రీ అరుణాచల శివం. అరుణాచల శివం భక్తులకు విజ్ఞప్తి. ప్రతినిత్యము సాధువులకు, గిరి ప్రదక్షిణ చేయు భక్తులకు 12 రకాల రుచికరమైన వంటకాలతో సుమారుగా 300 నుండి 500 మందికి అన్నప్రసాద సేవ జరుగుతూ ఉంటుంది. ఎందరో మహానుభావులు, మహాత్ములు అందిస్తున్న దాన ధర్మాలే ఇంతటి మహాయజ్ఞానికి ప్రతినిత్యం నిర్విరామంగా కొనసాగుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఎటువంటి అంతరాయం లేకుండా దాతల సహాయ సహకారాలతో నిర్విరామంగా కొనసాగుతూనే ఉంది. 30 మంది సాధువులకు అన్నప్రసాద సేవ 1605 రూపాయలు. దానము చేసిన దాతలకు శ్రీ అరుణాచలేశ్వరుని తిలకం, పౌర్ణమి అభిషేకపు జలము మరియు శ్రీ అరుణాచల ఔషధము అనగా విభూది కొరియర్ ద్వారా సంస్థ నుండి మీ స్వగృహానికే అందుతుంది. 21 మంది సాధువులకు 1101 రూపాయి, 11 మంది సాధువులకు 516 రూపాయలు, 5 మంది సాధువులకు 201 రూపాయి యథాశక్తి దానము చేయవచ్చు. దానము చేసిన వారి పేర్ల మీద మరుసటి రోజు సంకల్పము చేసి అన్నప్రసాద సేవకు వినియోగిస్తాము. అందరికీ ఆకలి తీర్చటము దాతల అదృష్టము. ఎదుటివారి ఆకలి తీర్చడము మా అదృష్టము. అరుణాచలంలో సాధువులకు ఆకలి తీర్చడము మహా గొప్ప విషయం. అది మన పూర్వజన్మ సుకృతం, మహాభాగ్యం. ఈ సదావకాశాన్ని వినియోగించుకొని శ్రీ అపిత కుచాంబా సమేత శ్రీ అరుణాచలేశ్వరుని కృపకు పాత్రులు కాగలరు. సర్వము శివాజ్ఞ. శ్రీ అరుణాచల శివం. అరుణాచల శివం భక్తులకు విజ్ఞప్తి. ప్రతినిత్యము సాధువులకు, గిరి ప్రదక్షిణ చేయు భక్తులకు 12 రకాల రుచికరమైన వంటకాలతో సుమారుగా 300 నుండి 500 మందికి అన్నప్రసాద సేవ జరుగుతూ ఉంటుంది. ఎందరో మహానుభావులు, మహాత్ములు అందిస్తున్న దాన ధర్మాలే ఇంతటి మహాయజ్ఞానికి ప్రతినిత్యం నిర్విరామంగా కొనసాగుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఎటువంటి అంతరాయం లేకుండా దాతల సహాయ సహకారాలతో నిర్విరామంగా కొనసాగుతూనే ఉంది.
30 మంది సాధువులకు అన్నప్రసాద సేవ 1605 రూపాయలు. దానము చేసిన దాతలకు శ్రీ అరుణాచలేశ్వరుని తిలకం, పౌర్ణమి అభిషేకపు జలము మరియు శ్రీ అరుణాచల ఔషధము అనగా విభూది కొరియర్ ద్వారా సంస్థ నుండి మీ స్వగృహానికే అందుతుంది. 21 మంది సాధువులకు 1101 రూపాయి. 11 మంది సాధువులకు 516 రూపాయలు. 5 మంది సాధువులకు 201 రూపాయి. యథాశక్తి దానము చేయవచ్చు. దానము చేసిన వారి పేర్ల మీద మరుసటి రోజు సంకల్పము చేసి అన్నప్రసాద సేవకు వినియోగిస్తాము. అందరికీ ఆకలి తీర్చటము దాతల అదృష్టము. ఎదుటివారి ఆకలి తీర్చడము మా అదృష్టము. అరుణాచలంలో సాధువులకు ఆకలి తీర్చడము మహా గొప్ప విషయం. అది మన పూర్వజన్మ సుకృతం, మహాభాగ్యం. ఈ సదావకాశాన్ని వినియోగించుకొని శ్రీ అపిత కుచాంబా సమేత శ్రీ అరుణాచలేశ్వరుని కృపకు పాత్రులు కాగలరు. సర్వము శివాజ్ఞ.